ఈ నెల ఎనిమిదిన జరగనున్న విద్యుత్ బీసీ ఉద్యోగుల రాష్ట్ర మహాసభల పోస్టర్ను కాచిగూడలో ఆర్ కృష్ణయ్య ఆవిష్కరించారు. బీసీలకు జరుగుతున్న అన్యాయం పట్ల పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రమోషన్లో జరిగిన అవకతవకలను సరిదిద్ది నష్టపోయిన బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. విద్యుత్ శాఖలో ఖాళీగా ఉన్న ఇరవై నాలుగు డైరెక్టర్ పోస్టులలో పన్నెండు పోస్టులను అర్హత ఉన్న బీసీలకు కేటాయించాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు.
ఈ నెల ఎనిమిదిన హైదరాబాద్లో ఖైరతాబాద్లోని విశ్వేశ్వరయ్య భవన్ లోపల భారీ ఎత్తున జరుగుతుంది. ఈ సభకు బీసీ విద్యుత్ ఉద్యోగులు, విద్యుత్ సంస్థలో పనిచేసే ఉద్యోగులంతా పెద్ద ఎత్తున హాజరు కావాల్సిన అవసరం ఉంది. ఈ సభకు ఒక విశిష్టత ఉంది. గతంలో రొటీన్గా సభలు జరిగాయి, డైరీ, క్యాలెండర్ అది. కానీ ఈరోజు బీసీ బీసీ లేకుండా ఇంతకు మొదలు ఇప్పుడు ఖాళీ ఉన్నాయి. త్వరలో నియమించబోయే డైరెక్టర్ పోస్టు లోపల ఇరవై నాలుగు మందిలో పన్నెండు మంది బీసీలు ఉంటేనే బతుకుతారు, లేకపోతే ఏ డైరెక్టర్ని కూడా ఆఫీసులో అడుగు పెట్టుతున్నారు. గుసగుసలు వినిపిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి విద్యుత్ ఉద్యోగుల సంస్థలో నియమించబోయే డైరెక్టర్లలో మీ మెరిట్ ప్రకారమే, మీ యొక్క సీనియారిటీ ప్రకారమే, మీరు నిర్ణయించే సీనియారిటీ ప్రకారమే ఇరవై నాలుగు మందిలో పన్నెండు జనాభా ప్రకారం మంది నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.